ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. హిస్లాప్, నామస్మరణ గురించి మీరు మరికొంత వివరణ ఇచ్చేదరా? సాయి, ఒక చిన్న ఉదాహరణ. ఒక వ్యక్తి చిమ్మ చీకటిలో అరణ్యం గుండా ఇరవై మైళ్ళు ప్రయాణము చేయవలసి ఉన్నది. అతని వద్ద ఒక చిన్న దీపము కలదు. ఆ దీపముతో మూడు అడుగుల కంటే చూడలేని అని అతని దీపమును కింద పెట్టి ఏడ్చుచుండెను. కొందరు ప్రయాణికులు అటుగా వచ్చి అతని దుఃఖమునకు కారణమడిగిరి. అతని సమాధానము ఆశ్చర్యపొంది వారు, అయ్యా, నీవు ఈ దీపమును నీ వెంట తీసుకుని వెళ్ళినట్లయితే నీ ముందు రెండడుగులే చూడగలిగినా చాలును. కటిక చీకట్లు ఈ అరణ్యము గుండా వంద మైళ్ళైనా ప్రయాణము చేయగలవు. అట్లుగాక దీపమును అది ఉన్న ప్రదేశంలోనే ఉంచినా నీవు ఏమాత్రము ఈ అరణ్యములో ముందుకు సాగలేవు అన్నారు. ఆ విధముగానే భగవంతుని నామము నీవు చూచే ఈ గ్రంథములో వ్రాయబడి ఉండవచ్చును. కానీ ఆ నామమును నీవు ఉపయోగించినప్పుడే నీకు మార్గము ద్యోతకమగును. దినమంతా భగవన్నామం స్మరించుచుండవలెను. ఆ నామము నీ ఊపిరిలో ఊపిరి కావలెను. సోహం అనగా అతడే నేను. ఉచ్ఛ్వాసముతో పాటు సో అని, నిశ్వాసముతో పాటు హం అని స్మరించవలెను. లేక సాయిరాం, లేదా నీకు ఇష్టమైన పేరు ఏదైనా నీ ఉచ్ఛ్వాస నిశ్వాసములకు అనుగుణంగా స్మరించవలెను. ఊపిరి ఏ రూపము, ఆ విధముగా రూపనామములు ఏకకాలములో కలిసిపోవును. ఊపిరి ప్రాణము, ప్రాణము భగవంతుడు. కావున ఊపిరి భగవంతుడగును. అట్లు భగవంతుని రూపమును దర్శించుచు నామమును స్మరించుటగును. భగవంతునే ఊపిరిగా పీల్చు, భగవంతునే చూడు, భగవంతునే భజించు. భగవన్నామము నీ జీవితములోని ప్రతి అడుగును ప్రకాశవంతము చేసి నిన్ను అతని సామీప్యమునకు కొనిపోవును. నామస్మరణ ప్రేమాస్పదమై ఉండవలెను. ప్రేమే భగవంతుడు. ఉచ్ఛ్వాస నిశ్వాసములతో పాటు భగవన్నామమును ప్రేమతో పలికిన జీవితమే ప్రేమమయమగును. ప్రేమను మించిన శక్తి లేదు. భగవంతుని ఏ నామమైనా రామ, సాయిరాం, కృష్ణ, జీసస్, సోహం ఆ చిన్న పేరే సామీప్యమును ప్రసాదించి నీ జీవితమును దేదీప్యమానము చేయును. భగవత్ సాక్షాత్కారమును అభిలషించు వానికి నామస్మరణకు మించిన నామస్మరణకు మించి ఇంకేమీ అవసరము లేదు. మహాసముద్రము దాటకు పెద్ద ఓడ అవసరం లేదు, చిన్న తెప్ప చాలును. సాయిరాం.